ఆ అధికారులు మాట్లాడేటప్పుడు మన జడ్పీటీసీ సభ్యులు కానివ్వండి, మండల పరిషత్ ఎంపీపీలు కానివ్వండి, మీరందరూ వాళ్ళు మాట్లాడేటప్పుడు మీరు క్లుప్తంగా ఏదన్నా డౌట్ వచ్చినట్టుంటే మీ అందరూ అధికారులు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గౌరవ సభ్యులకు పంపబడిన అజెండా మేరకు వ్యవసాయ శాఖకు సంబంధించిన అంశాలపై సమీక్షకు మూడు జిల్లాల వ్యవసాయ శాఖ అధికారులు వారి వారి నివేదికలతో పాటు ముందుగా గత సమావేశాల్లో సభ్యులు అడిగిన సమస్యలపై మీరు తీసుకున్న చర్యలను వివరించవలసిందిగా, అలాగే ఇప్పుడు సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
కనిగిరికి వచ్చేదానికి రెండు మూడు నెలల్లో వస్తుంది ఉన్నప్పుడు కూడా, అంటే పొదిలి మీద కూడా ఆ కార్యక్రమానికి కావాల్సిన ఫండ్స్ అన్ని కూడా హామీ ఇచ్చారు ప్రధానమంత్రి గారు. పూర్తిగా కూడా రైల్వే శాఖ అవన్నీ కూడా ఈ నిధులు కూడా ఇస్తుందని చెప్పారు కూడా. ఇక బిఎస్ఎన్ఎల్ సేవలు అనేవి కూడా ఇంకా కూడా ముందుకు కూడా రావడం. నేషనల్ హైవే చూసాం, అమరావతి నుంచి మనం బెంగళూరు కూడా వెళ్ళేదాని కొరకు కూడా ఆ అమరావతి భూసేకరణతో పాటు కూడా వర్కులు జరగటం కూడా ఇప్పుడు మనం చూస్తూ వస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కార్యక్రమాలన్నీ మా మంత్రి గారు స్వామి గారైనా లేక శాసనసభ్యులందరూ కూడా వారు కూడా ప్రత్యేకమైన ప్రత్యేక ప్రణాళికలు కూడా తయారు చేస్తూ ముఖ్యమంత్రి గారిని ఇక్కడ కలిసేదాని కొరకు కూడా గట్టిగా కృషి చేయబోతున్నాం. మనం అందరికీ అవసరమైన ఇప్పుడు ఏంటి, మంచినీరు కావాలి. సాగునీరు అనేది కూడా పూర్తిగా అకాల వర్షాలు అనేది కూడా అంటే వర్షభావం అనేది కూడా తక్కువగా ఉన్నందువల్ల కొంతవరకు ఇబ్బందులు జరుగుతూ చెరువులన్నీ కూడా ఎండిపోయి ఉన్నాయి. ఇవన్నీ వర్షాలు ఇప్పుడు కొంచెం కొంచెంగా రాబోతున్నాయి, వస్తున్నాయి. వస్తే ఈ చెరువులు కూడా నిండి మంచినీరు చెరువుగా కూడా మంచినీరు సమస్య కూడా మనం తీర్చుకోగలిగిన వాళ్ళు అవుతామని కూడా తెలుపుతూ ఉన్నాను. మాకు సహకరించిన ఎందుకేంటంటే ఈ ఎన్నికల్లో చాలామంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను అధికారులందరూ కూడా అందరు ప్రజా ప్రతినిధులందరూ కూడా మాగుంట కుటుంబానికి సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు పేరు పేరుగా కూడా నేను తెలుపుకుంటూ ఉన్నాను. నేను ఈ ఇటువంటి జిల్లా పరిషత్ కార్యక్రమాన్ని ఇంకా ఎక్కువగా కూడా మనం పాజిటివ్గా ప్రొడక్టివ్గా అంటే రిజల్ట్ ఓరియంటెడ్గా కూడా తీసుకొచ్చే కార్యక్రమాలను రాబోయే రోజుల్లో కూడా చేసుకోవాలని అధికారులు కూడా వారికి కూడా సలహాలు కూడా అంటే వారికి కూడా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్పున్నారు. రాబోయే రోజుల్లో కూడా అదే మొన్న ఒక మీటింగ్ లో కూడా జేసీ గారు ఉన్నప్పుడు, కలెక్టర్ గారు ఉన్నప్పుడు కూడా చెప్పాను నేను. శ్రీశైలంలో ఉన్న మండలాలన్నీ కూడా, ఎందుకంటే వెలుగొండ ప్రాజెక్ట్ హెడ్ రెగ్యులేటర్ అనేది అక్కడ ఉన్నది కాబట్టి అవన్నీ కూడా ఈ మ్యాపింగ్ లో చేసి ప్రగ మార్కాపురం జిల్లాలో కూడా కలిపితే కూడా బాగుంటుందని కూడా తెలుపుతున్నాను. ఈ పొదిల్లో మంచినీరు వచ్చేదానికి అంటే ఆ స్కీమ్ లో కాంట్రాక్ట్ చాలా స్లోగా ఉన్నాయట. దయచేసి అధికారులు కూడా దాన్ని కూడా.
దర్శి కాన్స్టిట్యున్సీలో రెండు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఆ రెండు మోడల్ స్కూల్స్లో ఈ ఒక్కొక్క స్కూల్స్లో స్ట్రెంత్ ఎలా ఉంది, అడ్మిషన్స్ ఎలా తీసుకుంటున్నారు, సెవెంత్ ఎయిత్ నైన్త్ ఉన్న వేకెన్సీని ఎలా ఫిలప్ చేస్తున్నారు, అక్కడ ఉన్న స్ట్రెంత్ మొత్తం ఆ ఉన్న స్ట్రెంత్కి హండ్రెడ్ ఓన్లీ వంద మంది మాత్రమే హాస్టల్ ఫెసిలిటీ ఉంది. ఈ హాస్టల్ పంపిణీ చేసుకోవడం కోసం ఎలా చేయాలి, అది కాకుండా హాస్టల్ ఫెసిలిటీ ఎవరికి ప్రొవైడ్ చేస్తున్నారు, దాని గైడ్ లైన్స్ ఏంటి. అదేవిధంగా ముండ్లమూరులో కూడా మోడల్ స్కూల్ ఉంది కానీ హాస్టల్ లేదు. ఆ హాస్టల్ విషయంలో మీ దగ్గర ఏమైనా ఉన్నాయా, అదొక పాయింట్. అదేవిధంగా మొత్తం జిల్లా వైజ్ మొత్తంలో మా దర్శి కాన్స్టిట్యున్సీతో పాటు జిల్లా వైజ్ కూడా గత ప్రభుత్వంలో వాటర్ ప్లాంట్లు అన్ని పెట్టారు. ఈ వాటర్ ప్లాంట్లు ఎన్ని పనిచేస్తున్నాయి, ఆ ఏవేవి పనిచేయని లిస్ట్ ఎలా ఉంది, పని చేయకపోతే ఎన్ని రోజుల నుంచి పని చేయ ఇప్పుడు రిపేర్ చేస్తారు కూడా మా దృష్టికి తీసుకురావాల్సింది. ఎందుకంటే దర్శి గర్ల్స్ హై స్కూల్లో కానీ ముండ్లమూరు మోడల్ స్కూల్స్లో కానీ ఈ విధంగా వాటర్ ప్లాంట్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దయచేసి.
తాగునీటికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి పశ్చిమ ప్రాంతంలో. మొన్నటి వరకు ఎలక్షన్ సందర్భంగా పోటీలు పడి ఇటు వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఇద్దరు కూడా మంచినీటి సరఫరా చేయడం జరిగింది. ప్రస్తుతం ఎలక్షన్ అయిపోయింది కాబట్టి వ్యాపారం సర్దుకొని రైతులు కావచ్చు, మరి ప్రజలు కావచ్చు, తీవ్రమైనటువంటి నీటి ఎద్దడిని ఎదుర్కొంటా ఉన్నారు. దానికి సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు కూడా దయచేసి తెలియపరచవలసిందిగా.
వచ్చినాయి సార్. అక్కడ notebooks, text books, bags, belts sir.
అవును.
మిగతా ఐటమ్స్ అంతా యూనిఫామ్ యూనిఫామ్ షూస్ రావాల్సి ఉన్నాయి సార్.
వాటిని డిస్ట్రిబ్యూట్ చేశామని మీరు చెప్తున్నారు. లేదమ్మా, ఇప్పటి వరకు అయితే మీరు సుమారుగా పదిహేను రోజులు అయింది క్లాసెస్ స్టార్ట్ అయ్యి.
సార్
ఇంకా కూడా చాలా స్కూల్స్లో నాకు తెలిసి నియర్లీ సిక్స్టీ పర్సెంట్ స్కూల్స్లో ఇంతవరకు మీరు డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేయలేదు.
అవును సార్.
కానీ మీరు స్టాక్ చేసి పెట్టారు. ఆ మండల పాయింట్స్లో అయితే స్టాక్ చేసినారే కానీ స్కూల్స్లో అయితే ఇంకా డిస్ట్రిబ్యూషన్ కాలేదు.
సార్
అలానే మీరు టెక్స్ట్ బుక్స్ ఇచ్చారు. టెక్స్ట్ బుక్స్ కూడా మీరు ఒక నెంబర్ కరెక్ట్గా తీసుకోకుండా ఉన్నందువల్ల చాలా సబ్జెక్ట్ బుక్స్ని మనం పిల్లలకి ఇవ్వలేదు. అంటే కొన్ని బుక్స్ మాత్రమే ఇచ్చాము, కొన్ని సబ్జెక్ట్ బుక్స్ని మనం ఇంకా ఇవ్వలేదు. కిట్స్ అయితే మీరు స్టాక్ పాయింట్స్కి మీరు పంపించినారే కానీ అక్కడి నుంచి స్కూల్స్కి ఇంకా డిస్ట్రిబ్యూషన్ జరగలేదు. అంటే మనం గవర్నమెంట్ నుంచి అన్ని వచ్చినప్పుడు మీరు ప్రాపర్గా స్కూల్ స్టార్ట్ అయిన రోజులైనా కూడా మీరు పంపించకుండా ఉండడం పొరపాటు అవుతుంది. అది మీరు ఇన్ టైంలో ఇస్తే పిల్లలకు ఉపయోగపడుతుంది.
సార్ సబ్మిట్ హెచ్ఎంస్ కంటికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. స్కూల్ పాయింట్కి చేర్చడం వరకు ఆ ఫోర్ ఐటమ్స్ క్లియర్ సార్.
మన వర్క్ అడ్జస్ట్మెంట్స్ చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ రీబ్యాక్ అయినారు ఇయర్ ఎండింగ్లోకి వచ్చేటప్పటికి. మళ్ళీ ఈ సంవత్సరం మీరు ఇందాక చెప్పారు వర్క్ అడ్జస్ట్మెంట్స్ జరిగింది అని చెప్పారు. నాకు తెలిసి అయితే ఇప్పటికీ చాలా స్కూల్స్లో టీచర్స్ ప్రాబ్లం ఉంది, కొన్ని స్కూల్స్లో టీచర్స్ ఎక్సెస్ ఉన్నారు. సో కనీసం మీరు ఒక డేటానా తయారు చేసుకున్నారా, ఎక్కడ ఎక్సెస్ ఉంది, ఎక్కడ షార్టేజ్ ఉంది అంటే మీకు పైనుంచి గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మీరు దాన్ని ఇంప్లిమెంట్ చేయగలగాలంటే మీ దగ్గర ఒక డేటా అన్నా ఉండాలి, ఎక్కడ ఎక్సెస్ ఉంది అని.
అవును సార్.
చాలా స్కూల్స్లో ఇంతవరకు ఏంటంటే అసలు సబ్జెక్ట్ టీచర్స్ లేరు, షార్టేజ్ ఉంది.
Sir.
ప్యారలల్గా మనకి డిఎస్సి వచ్చేటప్పటికి ఇయర్ ఎండ్ అయిపోతుంది. ఎక్సెస్ ఉండే వాళ్ళని అడ్జస్ట్ చేయాలి. కానీ మీ దగ్గర డేటా కూడా మీరు తయారు చేసుకున్నట్టుగా information.
Okay sir. Submission sir, just three days back మనకి ఆర్జీ.
మనకి వచ్చేది గవర్నమెంట్ హై స్కూల్ టీచర్స్ తక్కువ ఉన్నారు, జిల్లా పరిషత్ హై స్కూల్ టీచర్స్ ఎక్కువ ఉన్నారు. సో అందుకని అప్పుడు రిక్వెస్ట్ చేసిన దానికి ఒక హై స్కూల్ అయితే శాంక్షన్ చేశారు, గర్ల్స్ హై స్కూల్, బట్ అది శాంక్షన్ అవడం లేట్ అయింది. కాకపోతే ఈ అకాడమిక్ ఇయర్ అయినా స్టార్ట్ అవుద్ది అనుకుంటే మీరు ఇంకా అది ప్రపోజల్ స్టేజ్లోనే ఉంది. బట్ it's regretting, ఈసారి కూడా మీరు అది లేట్ అయితే రిజల్ట్స్ డ్రాస్టిక్గా పడిపోతుంది. ఎందుకంటే almost students who's writing the tenth standard will be developed from eighth, ninth, tenth. When you don't have the subject teachers in eighth, ninth and tenth, now we are only focusing for tenth standard students. So the drawback on eighth and ninth who studying for maths and science and English will చాలా దెబ్బతింటున్నారు. దానివల్ల రేపు ప్రొడక్టివిటీ ఇప్పుడు వన్ థర్టీ ఎయిట్ అయ్యారు వన్ సిక్స్టీ సిక్స్కి మళ్ళీ చాలా తగ్గిపోతారు. But last time Nadu Nedu, thankful for the government, Nadu Nedu కింద సఫిషియంట్ రూమ్స్ అయితే అప్పుడు అడిగినప్పుడు ఇచ్చారు. సిక్స్ వాళ్ళ సఫిషియెంట్గా ఉంది అకామిడేషన్. టీచర్స్ని ప్రొవైడ్ చేయమని అడుగుతున్నాను. ఒకవేళ కాదని పక్షాలో సమ్ అడాప్ట్ ప్లేసెస్ మీద గర్ల్స్ హై స్కూల్స్ కన్నా ఇమ్మీడియట్గా షిఫ్ట్ చేస్తే బాగుంటుంది. ఇవన్నీ మేము ప్రాసెస్ చేసి ఇంకా డిప్యూటీ సీఈఓ గారు మాకు లెటర్ ఇవ్వలేదు, మేము మండల తీర్మానం ఇవ్వాలి, అవన్నీ స్టార్ట్ చేసే లోపల లేట్ అవుతుంది, అకాడమిక్ ఇయర్ పాస్ అయిపోతుంది.
వీటన్నిటికీ ఇప్పుడు అన్ని ఏమి చూడము, అర్హుడైతే సార్ అంటాము, రాజకీయ కారణాలతో కొరలేస్తూ ఉంటాము. ఈ ఎన్ఆర్జీఎస్ లో జరిగిన అవినీతి కూడా విపరీతంగా ఉంటుంది. లబ్ధిదారులకు చిన్నైనా కూడా కూడా శాంక్షన్ చేయరు, కానీ వాళ్ళ అవినీతి మాత్రం చేస్తూనే ఉంటారు. వాటి మీద కూడా కొంచెం ఎంక్వైరీ చేసి దాని మీద చర్య. పూర్వకాలం నాటి మామిడి చెట్లకు ఆ తోటలకు మళ్ళా పునరుద్ధరణ పథకం ఏమన్నా ఉంటే మా గిద్దలూరు మండలంలో పాత తోటలు ఉంటాయి సార్, మామిడి చెట్లు పూర్వం నాటినాయి, కొంచెం వాటి పునరుద్ధరణ పథకం ఏమంటే వాటిని కొంచెం పరిశీలన చేయండి సార్.
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్. ఈ సంవత్సరం.